విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Hindu ధర్మం ఎన్నో నదులను తనలో కలుపుకునే మహాసముద్రం వంటిదని, అదే హిందూ ధర్మం గొప్పతనమని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీమతి kondasurekha అన్నారు. ramarajyam పేరుతో తెలంగాణ రాష్ట్రంలో అశాంతిని సృష్టిస్తూ రావణరాజ్యం చేస్తామంటే చూస్తూ ఊరుకోమని మంత్రి స్పష్టం చేశారు. కొందరు దుండగుల దాడిలో గాయపడి తీవ్ర విచారంలో ఉన్న Chilukuru బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్తో పాటు వారి తండ్రి సౌందరరాజన్ను మంత్రి సురేఖ వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారికి అన్ని వేళలా అండగా ఉంటుందని మంత్రి వారి కుటుంబానికి భరోసానిచ్చారు. సిఎస్ రంగరాజన్పై జరిగిన దాడిని మంత్రి సురేఖ తీవ్రంగా ఖండించారు. సంఘ వ్యతిరేక శక్తులు తమ స్వప్రయోజనాల కోసం రాముని పేరుతో రాజకీయాలు చేస్తూ ప్రశాంతంగా సాగుతున్న తెలంగాణ సమాజాన్ని అశాంతికి గురిచేసే చర్యలను ఉక్కుపాదంతో అణిచివేస్తామని తేల్చి చెప్పారు. ఎంతో ప్రాచీనమైన హిందూ ధర్మంలో ఎవరి నమ్మకాలు వారివని, తమ నమ్మకాలను ఇతరులపై రుద్దడం వారి స్వేచ్ఛను హరించడమేనని మంత్రి అన్నారు. తన జీవిత పర్యంతం ధర్మానికి కట్టుబడి జీవించిన శ్రీరాముని పేరుతో హింసకు పాల్పడ్డం విచారకరమని అన్నారు. ఈ దాడికి కారకులైన వారిని చట్టబద్ధంగా శిక్షిస్తామని తేల్చి చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడితే తీవ్ర చర్యలుంటాయని మంత్రి సురేఖ హెచ్చరించారు.
దాదాపు ఉదయం 7-8 గంటల మధ్యలో చిలుకూరి బాలాజీ ఆలయం యొక్క అర్చకులైనటువంటి రంగరాజన్ గారు మొన్న జరుగుతున్నటువంటి కుంభమేళాకి వెళ్ళి వచ్చి పడుకున్న సమయంలో దాదాపు 4 వాహనాల్లో 25-26 మంది మరి యువకులు, గుర్తు తెలియని యువకులు డైరెక్ట్గా ఆయన పడుకున్న రూమ్లోకి వెళ్ళి మరి ఆయనను కూర్చోబెట్టి ఆయనను వివిధ రకాలుగా ప్రశ్నిస్తూ ఇబ్బంది పెడుతున్న సమయంలో వారు ఒకటే మాట చెప్పారు, నాకు ఇంకా నేను స్నానం చేయలేదు, నేను గుడికి పోవాల్సిన సమయం ఉన్నది, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి వారు చెప్పినప్పుడు ramarajyam కోసం చేయాలి అనేటువంటి మాట ఏదో తీస్తూ ఆయనను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. అప్పుడు వారేమన్నారంటే, మేము చేస్తున్నది కూడా రామరాజ్యమే, ఇంకా ప్రత్యేకంగా ramarajyam ఏంటి అనే మాట మాట్లాడినప్పుడు నువ్వు అలా ఎలా మాట్లాడతావు, నువ్వు చేస్తున్నది ramarajyam కాదు, ఎక్కడైనా చట్టసభలు చట్టాల్లో ఉందా ramarajyam అని చెప్పి లేదు కదా, కానీ చెయ్యాలి అందరూ కూడా మీరు ramarajyam కోసమే చెయ్యాలి అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తెచ్చి నప్పుడు ఆయన మీతో ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు అనగానే అందులో ఒక అతను టేక్ హిమ్ ఇంటూ కస్టడీ అని చెప్పి వెంటనే అనడంతో వాళ్ళందరూ కూడా అతని మీద ఎగబడి కొట్టడం జరిగింది. అదృష్టవశాత్తు మరి ఆయన కొంత ఏజ్లో పెద్దవాడు, మరి అక్కడ దేవుడే ఆయనకు చేసిన సేవలు ఈరోజు ఆయనకు అవసరం వచ్చినాయి అనుకుంటా. మరి కొద్ది దెబ్బలతో బయటపడి వెంటనే ఆయన రియాక్ట్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా స్పందించి వచ్చి మరి ఆ సీసీ ఫుటేజీలు కానీ వాళ్ళని అందరినీ కూడా గుర్తుపట్టి ముందు అందులో లీడింగ్ ఎవరైతే ఉన్నారో లీడర్షిప్లో వచ్చిన అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఐదుగురిని కూడా అరెస్ట్ చేశారు. ఆ మొదట అతన్ని రిమాండ్ పంపించారు. ఐదుగురిని కూడా ఈరోజు రిమాండ్కి పంపించారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరి అడ్రస్లు కూడా తెలిసినాయి, అందరూ కూడా ఐడెంటిఫై అయినారు. మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏంటంటే ఇది చాలా చిన్న విషయంగా తీసుకోకూడదు. ఇటువంటివి గుళ్ళల్లో జరిగితే చాలా ప్రమాదము, రేపు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మొగ్గలోనే తుంచేయాలి. అటువంటి వాళ్ళ మీద ఏవి కేసెస్ అయితే అప్లికబుల్ అవుతాయో ఆ సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి వారిని రిమాండ్కి పంపించమని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా మరి అయ్యగారితో మాట్లాడడం జరిగింది. నాకు కూడా ఆదేశాలు ఇచ్చి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది, ఇక ముందు అటువంటి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము ఉంటాము అని చెప్పి చెప్పమని వారు కోరడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆలయం యొక్క ప్రఖ్యాతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇక్కడ ఒక నయా పైసా దక్షిణ తీసుకోరు. మరి ఎటువంటి లావాదేవీలు, డబ్బుల లావాదేవీలు ఎక్కడా కూడా ఇక్కడ జరగవు. అది స్వతహాగా వాళ్ళే ఆ గుడిని పోషిస్తూ ఎంతో లక్షల మందికి ఈరోజు నేను కూడా గతంలో చాలాసార్లు వచ్చి నేను కూడా మొక్కు తీర్చుకున్న దాన్ని. అటువంటి ఆలయంలో పూజిస్తున్న పూజారిని ఈరోజు ఈ విధంగా చేయడం చాలా దారుణం. ఒక్కటే నేను ఎవరైతే చేశారో వాళ్ళకు సంబంధించిన పై నాయకులకు అదే చెప్తా ఉన్నాను, ఇటువంటివి చేయడం సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతూ ఉన్నప్పుడు ఎవరు చేసుకునే కార్యక్రమాలు వాళ్ళు చేసుకునేటప్పుడు ఒకరి కార్యక్రమాల్లో ఇంకొకరు వచ్చి వాళ్ళను బలవంత పెట్టడము, బెదిరించడము, మేము చెప్పినట్టే మీరు చెయ్యాలి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడము, ఇటువంటివి చేస్తే ఈ ప్రభుత్వం ఊరుకోదు. ఖచ్చితంగా దాని మీద చర్య అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తీసుకున్న వాళ్ళని 100% 26 మందికి 26 మందిని కూడా ఈ 2-3 రోజుల్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. వాళ్ళకు ఎన్ని సెక్షన్స్ అప్లికబుల్, ఈవెన్ 302 కూడా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక ముందు ఎవరైనా ఇటువంటివి చేస్తే చాలా సీరియస్గా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి తెలంగాణలోనే కాదు ఎక్కడ చేసినా కూడా ఇది పద్ధతి కాదు. కావాలంటే మీ రాష్ట్రాలు అధికారంలో ఉన్న చోట మీరు ఏమైనా చేసుకోండి, కానీ ఇతర ప్రభుత్వాలు ఉన్న చోట మీరు ఇటువంటివి చేస్తే మాత్రం ఆ ప్రభుత్వాలు ఊరుకో. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసలే ఊరుకోదు, ముఖ్యమంత్రి గారు అసలే ఊరుకోరు. ఒక ఎండోమెంట్ మినిస్టర్గా నేను కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, గర్హిస్తా ఉన్నాను. వారికి, కుటుంబానికి మేము అండగా ఉంటామని, సపోర్ట్ మా గవర్నమెంట్ తరఫున ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.